కీర్తిశేషులైన పెసరు సౌజన్య గారు లేరని, తన పవిత్ర ఆత్మశాంతి చేకూరాలనని ఈ రోజున ఈ ఒగ్గు కథ కాలక్షేపం ఏర్పాటు చేయించిన దాతలు ఒక్కసారి మరి తల్లి పెసరు పద్మ, తండ్రి పెసరు లచ్చయ్య, తమ్ముడు నరేషు, తాత నరసయ్య. స్వర్గలోకం లోపల ఉన్న మరి సౌజన్యకు, మరి పెసరు మల్లవ్వకు, మరి బాపమ్మకు, మనవరాలకు భగవంతుని సన్నిధానమందు అమర జ్యోతై వెలగాలనని ఈ రోజున మన కళాబృందాన్ని గుర్తించి మరి యూట్యూబ్లో మన ప్రోగ్రాం చూసి మరి ఇక్కడికి పిలిపించి కథ చెప్పించడం జరుగుతున్నది. స్వర్గలోకం లోపల ఉన్న మరి అకాల మరణంగా మరి కనరాని లోకానికి వెళ్ళిపోయింది సౌజన్య. తన రూపు దొరకది, తన రేఖ దొరకది. చెట్టెత్తు బిడ్డ సేజారి పాయన, ఎదిగిన బిడ్డ ఎల్లెల్లి పాయన, మరి ఎటువంటి వనగా మృత్యు వెంటాడి మరి జాండిల్స్ అయ్యా అటువంటి ఆ బిడ్డ కనరాని లోకానికి వెళ్ళిపోయింది. ఏ లోకాన ఉన్నది మా బిడ్డ, ఏ తొవ్వనస్తావని తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఈ రోజున రామనామ సంకీర్తన ఏపించే దాతలకు స్వర్గలోకం లోపల ఉన్న పెసరు మల్లవ్వకు, పెసరు మరి సౌజన్యకు ఆత్మశాంతి ఉండి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు వస్త భాగ్యాలు కలగాలి. ఎక్కడెళ్ళిపోతివి బిడ్డ, ఏ లోకాన ఉన్నవు సౌజన్య? మత మతాన మాయమైపోతివా మా సౌజన్య? నువ్వు లేని మా ఇల్లు కలదప్పెనా, నీ చదువే చదువు ఏడవాయ బిడ్డో, ఎదిగిన బిడ్డవు బిడ్డ, బిడ్డకు పెళ్లి ఎత్తనాని నేను ఎంతో ఆరాటపడ్డా. తండ్రి కలల వీణ మన్ను వస్తివా, తమ్ముడు నరేషు అంటే నీకు లేని ప్రేమలుండగాదే అక్కయ్యా. తల్లి పద్మ కడుపు గండి పెట్టి తాతను విడనాడి మనవరాల ఏ లోకానున్నవమ్మా. బిడ్డా సౌజన్య, ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఏ తొవ్వ నస్తవమ్మా, ఏ దారి నస్తవమ్మా, బాపాని పిలుస్తావమ్మా, అమ్మాని పిలుస్తావమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఇల్లెళ్ళిపోయినావా, ఇల్లు చిన్నపోయెనమ్మా, వాడెళ్ళిపోతా ఉంటే వాడా చిన్నవాయనమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
సౌజన్య ఓ వంగా తోడ తమ్ముడాది కచ్చే, నా తమ్ముడ నారేషు నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఓ డాడీ లచ్చయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా, ఓ అమ్మ పద్మవ్వా నేను పోతా ఉన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
నా తమ్ముడ నారేషు నేను వెళ్ళిపోతా ఉన్నా, మా అక్క లేదా అని నా తొవ్వ చూడకురా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అక్క సౌజన్య జాడే చెప్పమ్మా.
గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. ఓ మా అక్క సౌజన్య జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అక్క సౌజన్య జాడే చెప్పమ్మా.
ఓ తాత నరసయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా, నా చేతి అన్నమైనా నీకు బాకి తీర తాత.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మనవరాలు సౌజన్య జాడే చెప్పమ్మా.
బిడ్డల్ల బిడ్డ ఓలే నన్ను చూసుకున్నవయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్నా మా బాపు ఉంటాడయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
పండుగంటరాను బాపు పబ్బమంటరాను, రారాని చోటికైనా రాకుంట పోత ఉన్నా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
పటములోన చూసి మీరు బాధపడ్డగాని ఈడ చిన్న లారిసి రాను, తుడు చిన్న నేను రాను.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఒక ఒక్క రోజు బిడ్డ 11 రోజులాయే, నీ పండు పొడిసినాదా, నీ పేరు మాసినాదా?
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, మా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
ఆత్మగల్ల బిడ్డ అడవిలిల్లు కట్టినాదా, మూడు ముళ్ళ జాగలోన బిడ్డ ముగ్గు పోసుకునే.
ఓ నీలి మేఘమా, నీవే చెప్పమ్మా, నా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.
మా బిడ్డ సౌజన్య జాడే చెప్పమ్మా.